అబ్బర బిడ్డ, పెద్ద మూకులకెళ్ళి 2 చెంచాలు పట్టి గిట్ల తీయంగానే కటోర దవ్వకే నిండిపోయింది. ఇక మళ్ళీ ఇంకొక కటోర కూడా నింపిన. ఇక మా పిల్లలకి చెరొకటి ఇచ్చేసిన, ఇక తినులు రానుకుంటూ. ఇక వాళ్ళ ముఖంలో చూడండి, ఆ తింటుంటే ఆ సంతోషము ఎన్ని కోట్లు ఇచ్చినా దొరుకుతుంది. ఇక దాంతోపాటుగా మేమిద్దరం కూడా తిననీకైతే ఇక కొంచెం ఎక్స్ట్రానే చేసేసిన. ఇక మా పిల్లల ఆనందం చూడాలి, వారెవ్వా. ఇక గిదంతా ఎందుకు అని అంటే ఒక 2 నెలలు అవుతుంది కావచ్చు. 2 నెలల తర్వాత మేము అనుకోకుండా ఫ్యామిలీ మొత్తం కూడా షాపింగ్కి పోయినాము ఇక రత్నదీప్కి. ఇక అలా ఓడితో ఇక పెద్ద పెద్ద ప్యాకెట్లు కనబడతాయి కదా, ఇక ఇద్దరు అక్కం బుదిగరిచ్చుడు మా ఇద్దరిని. అబ్బా డాడీ చాలా రోజులు అవుతుంది కదరా, నూడిల్స్ తీసుకోరా, మ్యాగీ తీసుకోరా ప్లీజ్ రా అని బతిలాడుతుంటే, సరే 2 మంత్స్ అవుతుంది కదా అనేసి ఇక పెద్ద ప్యాకెట్ తీసుకొని వచ్చేసిన. ఇక దవ్వ దవ్వ ఇంట్లోనే చేసేసి ఇక తినిపిస్తున్నా. అది అసలుకైతే ఇక ఇది ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ ఇది కూడా మంచిగా ఉండేలాగా మనం చేస్తే ఏదైనా కూడా మంచిగానే ఉంటుంది. ఆ గట్ల ఉండేలాగా నేను మిక్సీ కొట్టి చేసేసిన అన్నమాట. ఇక చూస్తున్నారు కదా, దీనికి 50 రూపాయలు. ఇంకా దీనికంటే పెద్దదే పట్టిండు నా కొడుకైతే మాత్రం. అరే వద్దురా బాబు అని 50 రూపాయలు తీసుకున్నా. 4 ప్యాకెట్లు వచ్చినాయి, 4 మసాలా ప్యాకెట్లు వచ్చినాయి. ఏ 3 నూడిల్స్ని అయితే మాత్రం చించకుండా ఇక అంతే పొడుగు గుంచిన మంచిగా వేడి వేడి నీళ్ళలో వేసిన. అయినా ఈ ప్రాసెస్ మీకు తెలియదా ఏంది? అబ్బో మేమన్నా 2-3 నెలలకు ఒకసారి చేసుకుంటాం, కానీ మీరు కనీసం 2 రోజులకు ఒకసారి అయినా కూడా చేసుకుంటారు అంతే కదా. మీలో ఎంతమందికి మ్యాగీ మరీ ఫేవరెట్ ఒకసారి కామెంట్ చేయండి. ఇక ఇంకొక హైలైట్ విషయం చెప్పనానులా, మా ఇంటి పక్కకు ఒక పిల్లగాడు ఇంజనీర్ చదువుతున్నాడు. ఈ మ్యాగీ లేనిది అస్సలే ఉండడు తెలుసా. రోజుకు 2 దమ్ములు తింటాడు మ్యాగీ. ఆ తిని తినే కావచ్చు రెక్క రెక్క అయిపోయిండు. వామ్మో, వాళ్ళకి మనం ఏమైనా చెప్పేటట్టున్నదా గంత పెద్దగా ఉన్న వాళ్ళకి? ఇక ఈ మ్యాగీ కూడా హెల్తీగా ఉండే విధంగా మంచిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, క్యారెట్, క్యాబేజీ, టమాటా ఇక ఇవన్నీ వేసేసిన. నార్మల్గానైతే అందరు ఎట్లా చేస్తారు, ఇంతంత నూనె పోస్తారు కదా, మ్యాగీ వేస్తారు, మసాలా వేస్తారు, దవ్వ దవ్వ కలుపుతారు, తింటారు. అట్లా కాదు, మ్యాగీ పిల్లలకు కొంచెం మంచిది కాదు కాబట్టి ఇక కొంచెం అది కూడా హెల్తీగా ఉండే విధంగా ఇక ఇవన్నీ వేసి కలిపి ఇక ఇంతంత మసాలా జోడించేసిన కథం ఇక మ్యాగీ చేసిన. ఇక ఇది చేయడానికి ఇంకొక కారణం కూడా ఉందిలా, ఎందుకంటే మొన్న రీసెంట్గా చూసిల్లు కదా, హోమ్ మేడ్ నూడిల్స్ చేసినా కదా, మరి ఈ మ్యాగీ కూడా మనకు చేయొస్తుందా చేయరాదా, ఇవి ఎంత సన్నగా ఉంటాయి, వీటి టేస్ట్ ఎట్లుంటుంది అంటే గోధుమ పిండితోనో మైదా పిండితోనో రాగులతోనో మిల్లెట్స్తోనో దేనితోనో ఒక దానితోనో చేద్దాము అన్నట్టుగా ఒక టెస్టింగ్ పరంగా కూడా ఉంటుంది. ఇక పిల్లలు కూడా అడిగిరు కదా అని ఇక రెండుకి పనికి వస్తున్నాయి కదా అనేసి ఇక పెద్ద ప్యాకెట్ ఇక మళ్ళీ జోలికి వద్దు అనే విధంగా 50 రూపాయలు తీసుకొచ్చిన. మంచిగా పైన కూడా ఇంతంత కొత్తిమీర పుదీనా మంచిగా సన్నగా దురిమింది వేసేసిన, గిన్నె నిండి అయింది. ఇక 2 చెంచాలు పట్టి వేసుడుతోనే ఇక దవ్వుమని కటోర నిండేసింది. ఏ అట్లనే పెద్ద ఏం తీసుకోలే, చిన్నవి తీసుకుని వాళ్ళకి వేసుడుతోనే దాన్ని నిండా కనబడేసరికి ఇక పిల్లలు మంచిగా సంబరపడ్డారు. ఇక దీనికి కూర్చున్నారు. ఎంతమందికి మ్యాగీ ఫేవరెట్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ ఈ నూడిల్స్ని మనం ఇంట్లోనే, సారీ మ్యాగీని మనం ఇంట్లోనే ఎట్లా రెడీ చేసుకోవాలి, ఏ పిండితోని బాగుంటుంది అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇక మరి గంత మంచి హెల్తీ విషయం మీరు తెలుసుకోవాలంటే అకౌంట్ను ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. ఇలాంటి మంచి మంచి హెల్తీ ఐటమ్స్ బయటికే కాకుండా ఇంట్లో ఎట్లా రెడీ చేసుకోవాలనే ముచ్చట్లు అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. సరే కానీ ఇలా మ్యాగీ తిన్నారా మరి? సరే మంచిది తీయాలి ఇక.
ఏ లైక్ చేసుడు మర్చిపో.